హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. విరిగిపడ్డ మంచు చర్యలు, 47 మంది కార్మికులు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరాఖండ్లో ఘోర విపత్తు సంభవించింది. గత కొన్ని రోజులుగా ఇక్కడ భారీగా మంచు కురుస్తుండడంతో శుక్రవారం ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. వాటి కింద 47 మంది కార్మికులు చిక్కుకుపోయినట్లు తెలుస్తుంది. బద్రీనాథ్ ధామ్కు 3 కిలోమీటర్ల సమీపంలో ఈ విపత్తు సంభవించింది. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, జిల్లా యంత్రాంగం, ఇండో టిబెటన్ సరిహద్దు పోలీసులు, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బృందాలు ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపడుతున్నాయి. రోడ్డు నిర్మాణం కోసం కార్మికులు పనిచేస్తుండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. ఇకపోతే భారత వాతావరణ శాఖ ఉత్తరాఖండ్కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. శుక్రవారం అర్ధరాత్రి వరకు 20 సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం ఉందని హెచ్చరించింది. లోతట్టు ప్రజల ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. పలు చోట్ల అండర్ పాస్లను మూసివేసే అవకాశం ఉందని వెల్లడించింది. బీఆర్ఓ కమాండర్ అంకుర్ మహజన్ ఈ ఘటనపై స్పందించారు. ఉదయం 8 గంటలకు కొండ నుండి హిమపాతం అంటే మంచు చర్యలు పేలడం గురించి సమాచారం అందిందని అన్నారు. సమాచారం అందిన వెంటనే సహాయ చర్యలు ప్రారంభించామని అంకుర్ మహజన్ తెలిపారు. ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కు చెందిన 57 మంది కార్మికులు మంచు కింద సమాధి అయ్యారు. ఈ కార్మికులందరూ అక్కడ ఒక శిబిరంలోనే నివసిస్తున్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.